వార్షిక హిందూ పండుగల్లో భారతీయులు అత్యంత ప్రతిష్టాత్మకంగా చేసుకునే పండుగ వినాయక చవితని అరవై ఆరవ టీడీపీ అధ్యక్షులు గోమాడ వాసు, టీడీపీ నాయకులు చింటూ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఆరో వార్డు కణితి రోడ్లో చిల్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలకు పందిరాట ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వార్డు టీడీపీ అధ్యక్షులు గోమాడ వాసు, చింటూ పాల్గొని మాట్లాడుతూ చిల్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని, ఈ ఏడాది కూడా గణనాథుని ప్రత్యేకంగా అలంకరించి మూడు రోజుల పాటు విశిష్ట పూజలు అందిస్తారని తెలిపారు. ఈ మూడు రోజుల పాటు స్వామివారి సన్నిధిలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామని తెలిపారు. చివరి రోజున భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని, భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశాఖ జనభేరి ఎడిటర్ సునీల్, చిల్ బాయ్స్ యూత్, మహిళలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వార్డు పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం. అరవై ఆరో వార్డు కంచి రోడ్ ఆధ్వర్యంలో ఆరు గత ఆరు సంవత్సరాలుగా వినాయక చవితి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి, ఈ- జరుపుతున్నాము. ఈ సంవత్సరం కూడా అలాగే ఘనంగా జరగాలని కూడా ఈ రోజు రాట మహోత్సవం సందర్భంగా నిర్వహించడం జరిగింది.
ఎవరు వచ్చారు ఈ రోజు?
ముఖ్య అతిథి ఈ ముఖ్య అతిథి ఈ ముఖ్య అతిథిగా గోమార వాసు గారు గోమార వాసు గారు ఇచ్చేశారు.
ఎన్ని రోజులు చేస్తారు?
అలాగే తొమ్మిది నవరాత్రులు.
బొమ్మ హైట్ అది ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
హైట్ ఎనిమిది అడుగులు. బొమ్మ వేపగుంట.
ఎవరు ఎలా ఉంటుంది? తొమ్మిది రోజులు పూజ ఎలా చేస్తారు?
తొమ్మిది రోజులు పూజ ప్రతిరోజు కూడా స్పెషల్ గానే ఉంటది పూజ మన దగ్గర ఎప్పుడు కూడా. రోజుకో కార్యక్రమం పెట్టి అంతేనండి. లో ఎప్పుడు కూడా జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు అరవై ఆరో వార్డులో చిల్లీ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో ఆరో సంవత్సరం ఈ గణనాథుడి పూజా కార్యక్రమం మొదలైంది. ఈ గణేష్ ఉత్సవాలు మొదలయ్యాక ఈ కణితి రోడ్లో ఈ పిల్లలందరూ కలిపి వంశీ, రాజేషు, చిరు, ఇంకా గణేషు, వెంకి ఇలాగా ఈ ఐదుగురితో పాటు ప్రతి సంవత్సరం కూడా కుటుంబ సభ్యులందరూ కలిపి ఏది ఆశించకుండా సొంత నిధులతో సేకరించి ఈ గణనాథుని పెడుతున్నాం. మేము కళ్ళారా చూస్తున్నాం. అలాగే ఈ రోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆ యూత్ సభ్యులకి అలాగే ఆ కుటుంబ సభ్యులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గణేష్ పూజ అంటేనే మనకి తెలుగు వారికి ఒక మూలం. ఈ గణనాథుడి పూజ మొదలయ్యిందంటే ఒక మంచి రోజు మొదలైనట్టే. ఈ రోజు కణితి రోడ్లో ఘనంగా ఎప్పుడు చేస్తుంటారో అలాగే ఈ కార్యక్రమం కూడా ఈసారి కూడా ఇంకా గత సంవత్సరం కన్నా ఎక్కువ చేయడానికి అందరు సహాయ సహకారాలు తీసుకొని గణేష్ పూజా కార్యక్రమం.
అండి.
విశాఖ జిల్లాలో రానున్న ఇర- ఆగస్టు ఇరవై ఏడో తారీఖున గణేశుడు నవరాత్రుల కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఈ సందర్భంగా ఈ రోజు అరవై ఆరో వార్డులో కంచి రోడ్లని మన చిల్లీ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలోని నవరాత్రులకు వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. దాని యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రాట కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇచ్చేసిన చిల్లి బాయ్ పిలిచినందుకు చిల్లి బాయ్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా గోమాడ వాసు గారు, వార్డు అధ్యక్షులు వారు కూడా వచ్చారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నేను చిల్లి బాయ్స్ గారికి చిన్న సలహా ఇస్తాను. మనం గో గ్రీన్ ఏదైతే మట్టి వినాయకుడిని పెట్టాలని మనం ఎప్పుడైతే ఎప్పటి నుంచో ప్రమోట్ చేస్తున్నాం, ఇందు మూలంగా అలాగే ఆ గో గ్రీన్ ఒక పద్ధతిలో మట్టి వినాయకుడిని పెట్టి మన గణనాథుడిని, ఆ, మన ప్రాంతాన్ని మంచి జరగాలని మంచి పూజా కార్యక్రమాలు చేస్తూ, అలాగే మన ట్రెడిషన్ ని ముందు తీసుకెళ్లాలని, భావి తరాలకి మన వినాయకుడిని, మన ట్రెడిషన్ ని, మన భారతదేశ సంస్కృతాన్ని అందరూ తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ ఈ యొక్క చిల్లి బాయ్స్ వారికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, బాగా జరపాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మా సహ సహకారాలు అన్ని ఉంటాయని, మళ్ళా పల్లా శ్రీనివాస సహకారాలు కూడా ఉంటాయని ఆయన కూడా విచ్చేస్తారు.